ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ కుమార్ గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
వికారాబాద్ పట్టణ ఓటర్ మహాశయులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మున్సిపల్ సాధారణ ఎన్నికలు 2026 సందర్భంగా మరి నేను 10వ వార్డు అంటే అనంతగిరిపల్లి, చెంచు కాలనీ, లక్ష్మీనగర్ తాండా, మరి గిరిగిటిపల్లి పార్ట్ కూడా దీనిలోకి వస్తాయి. మరి ఈ ఏరియా అంతటిని కూడా కలిసి 10వ వార్డు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఆ 10వ వార్డు నుంచి మరి పోటీ చేయడానికి ఈరోజు నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి నిన్న కూడా నేను గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అన్న కార్యక్రమాన్ని పెట్టుకొని ప్రతి గడపకు పోవడం జరిగింది. ప్రతి చెల్లెను, ప్రతి అక్కను, మా అన్న తమ్ములందరికీ కూడా మరి కలవడం జరిగింది. వారికి చేతులెత్తి నమస్కరించి నేను ఒకటే వేడుకోవడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి పోటీ చేస్తూ ఉన్నాను 10వ వార్డు నుంచి. మరి మీరందరూ కూడా చేతి గుర్తుకు ఓట్లేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా వారిని వేడుకోవడం జరిగింది. మరి వాళ్ళు చెప్పారు కొందరు, అన్న మీరు మా వార్డుకు రావడం, మా ప్రాంతానికి రావడం మా అదృష్టం అన్న, మరి మీరు వస్తారా రారా అని చెప్పి మేము ఎదురు చూసినాం. మరి ఎందుకని అంటున్నాం ఈ మాట అంటే, మీ గురించి మాకు తెలుసు, మీరు చాలా సౌమ్యులు, అదేవిధంగా అందరినీ ఆదుకునే ఒక గొప్ప వ్యక్తిత్వం మీకున్నది. మరి కాబట్టి అదేవిధంగా మరి 33వ వార్డు నుంచి మీరు 2 దఫాలుగా కౌన్సిలర్గా కూడా చేయడం జరిగింది. మరి అక్కడ భారీ మొత్తంలో పెద్ద పెద్ద మొత్తంలో అక్కడ మీరు డెవలప్మెంట్ కూడా చేయడం జరిగింది అని వాళ్ళందరూ కూడా మరి నన్ను పొగడ్తల్లో ముంచడం జరిగింది. మరి ముఖ్యంగా నేను కూడా ఒకటే నిర్ణయించుకున్నాను, 33వ వార్డులో ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చేశామో మరి అంతకంటే ఎక్కువ కూడా, అంటే ఇక్కడ 99% డెవలప్మెంట్ చేశాం, కానీ అక్కడ 100కు 100% డెవలప్మెంట్ చేసి చూపించాలని చెప్పి ఒక కంకణబద్ధుడిని అక్కడికి పోవడం జరిగింది. మరి ముఖ్యంగా అక్కడ చూస్తే అంతా కూడా బీద ప్రాంతం, అంతా కూడా షాబాద్ బండలతో ఇండ్లు కట్టుకునే పరిస్థితి ఉన్నది. మరి ఆ షాబాద్ బండల ఇళ్ళకు పోయి నేను మాట్లాడినా, అరే మీరు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి కదా ఎందుకు కట్టుకోలేదంటే, ఇంకా కొందరికి వచ్చినాయి అన్న, ఇంచుమించుగా 140 ఇండ్లు మరి ఈ 10వ వార్డుకు రావడం జరిగిందన్న, మేము ఇంకా కొన్ని స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. మరి 48 ఇండ్లు ఆల్రెడీ స్టార్ట్ చేసినాం, మరి ఇంకా కూడా మిగతా స్టార్ట్ చేస్తామన్నా అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి మిగతా ఎవరికైతే రాలేదో మరి వాళ్ళకు కూడా తప్పకుండా మరి ఇప్పించాల్సిన బాధ్యత మీదన్నా అని కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. మరి వాళ్ళకి నేను సమాధానం కూడా చెప్పినాను, ఈ 10వ వార్డులో ఒక్క షాబాద్ బండల ఇల్లు కూడా ఉండకుండా పూర్తిగా ఇందిరమ్మ గృహాలు తీసుకుని వచ్చి అందరికీ పిల్లర్స్తో స్లాబ్ ఇప్పించే బాధ్యత నాది, ప్రతి ఒక్క ఇంటికి ఇందిరమ్మ గృహం ఇప్పించే బాధ్యత నాది అని కూడా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఎక్కడైతే రోడ్డు లేవో, ఎక్కడైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదో, ఎక్కడైతే ఓపెన్ డ్రైన్స్ లేవో, మరి ఎక్కడ ఏ అవసరం ఉన్నా పూర్తి డెవలప్మెంట్ చేసి చూపిస్తామని కూడా నేను వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. మరి ఎందుకనంటే నేను ముఖ్యంగా ఎక్కడ నిల్చున్నా కానీ గెలిచిన తర్వాత ప్రజలను పట్టించుకునే మన మనస్తత్వం ఉన్నవాడిని. నేను 24 గంటలు వాళ్ళ కోసం పనిచేసే వ్యక్తిని. నేను 24 గంటలు ఎవరు నాకు ఫోన్ చేసినా కూడా, అర్ధరాత్రి 1-2 గంటలకు ఫోన్ చేసినా కూడా నేను వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేసి మీ సాధక బాధకాలు ఏమిటి, ఎందుకు ఫోన్ చేసారు ఏందని చెప్పి వాళ్ళతో మాట్లాడి నాకు వీలైనంత వరకు వాళ్ళకు సహాయం చేసి ఆ సమస్యను తీర్చే ప్రయత్నం నేను చేసే వ్యక్తిని. కాబట్టి నేను నా గురించి కూడా వాళ్ళకి క్లియర్గా తెలుసు. మరి నేను కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రజలందరికీ కూడా మళ్ళొకసారి ఓటర్ మహాశయులందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, మీరందరూ కూడా మరి దయచేసి ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి కూడా మరి స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ పెద్దలు గౌరవనీయులు మరి గడ్డం ప్రసాద్ కుమార్ ఇక్కడ నాయకత్వం వహిస్తూ ఉన్నారు. మరి వారు ఈరోజు మరి ప్రోటోకాల్లో ముఖ్యమంత్రి కంటే కూడా పెద్ద ప్రోటోకాల్ వారిది. మరి వారికి అందరూ వారిని ముఖం చూసి మరి వారి కోసం వారిని సపోర్టివ్గా మరి మనమందరం ప్రజలందరం కూడా మరి నిలబడాల్సిన అవసరం ఉన్నది. మరి చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో నన్ను, నాతో పాటు మిగతా 33 మందిని 33 కౌన్సిలర్స్ గెలిపిస్తే మరి చైర్మన్ కూడా మరి వారి కూతురు మరి గడ్డం ప్రసాద్ కుమార్ గారి కూతురు గడ్డం అనన్య గారిని మరి మేమందరం కూడా చైర్మన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి అక్కడ లోకల్లో కౌన్సిలర్స్గా మేముంటాం, మరి చైర్మన్ గారు గడ్డం అనన్య గారు ఉంటారు. ఆ తర్వాత మరి ఎమ్మెల్యేగా స్పీకర్గా మరి గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఉంటారు. మరి మేమందరం కలిసి మరి వికారాబాద్ పట్టణాన్ని మరి పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ అవకాశాన్ని మాకు ఇవ్వాల్సిందిగా మరి ఓటర్ మహాశయులందరినీ కూడా మరి ఒక్కసారి చేతులెత్తి నమస్కరించి కోరుకుంటా ఉన్నాను. Thank you.